బీజేవైఎం నిరుద్యోగుల పక్షాన ఎప్పుడు ఉంటానని నేను చెప్తున్నాను. మీరు చూసారండి, కనీసం మాట్లాడలేదు.
విద్యార్థులతో చెలగాటమా? విద్యార్థులతో చెలగాటమా?
సిగ్గులేని కాంగ్రెస్ ప్రభుత్వము. అబద్ధం, అబద్ధం.
కాలో.
రాత్రి నిరుద్యోగులు కొట్టిర్రు.
ఇప్పుడు కొట్టమని చెప్తున్నారు వీళ్ళు.
ఈ రోజు ఈ రోజు మద్దతు తెలపడానికి వచ్చిన మమ్మల్ని కొడతారా?
ఈ పోలీస్ శాఖ వాళ్ళు కేవలం ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి తొత్తుగా వ్యవహరిస్తున్నారు.
సిగ్గు అనిపిస్తలేదా మీకు?
కొట్టుమని ఒక సిఐ ఉన్న వ్యక్తి
ఇగోండి ఇగోండి, మోకాళ్ళతో గుద్దుతున్నాడు ఈయన, మోకాళ్ళతో గుద్దుతున్నాడు. అవసరమా? ఏం అవసరం? నిరుద్యోగులు కొట్టి ఏం సాధిస్తారు? సిగ్గు అనిపిస్తలేదా కాంగ్రెస్ ప్రభుత్వానికి?
ఈరోజు గవర్నమెంట్ రాకముందు ఏదైతే నిరుద్యోగ వృద్ధి ఇస్తానని చెప్పాడో ఆ మాట నిరూపించుకోలే ఇంతవరకు. అలానే ఈరోజు యువత మొత్తం పేదరికంలో పోతుంది, డిప్రెషన్ గురవుతుంది. కాబట్టి రేవంత్ రెడ్డి ఖబర్దార్, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, నిరుద్యోగులతో యువతతో పెట్టుకుంటే బొంద పెడతాం నిన్ను.
మాల్ ఓపెనింగ్ కాదు, ఈడ నిరుద్యోగ నిరుద్యోగులని చూడండి, కాపాడండి. వాళ్ళకి మీరు ఇచ్చిన నోటిఫికేషన్ ప్రకారంగా వాళ్ళకి విద్య వి- విడుదల చేయండి, ఉద్యోగాలు ఇవ్వండి. ఏడి మీ రాహుల్ గాంధీ? ఏడి? రమ్మను రాహుల్ గాంధీని, రమ్మను.
చూస్తున్నట్లయితే విద్యార్థులతో కూడా మాట్లాడండి.
అదే హామీల గురించి విద్యార్థులు అడిగితే వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేపిస్తున్నారు. మహిళలను కూడా చూడకుండా లాఠీ చార్జ్ చేపిస్తున్నారు. అలాగే ఏసీబీ ఆనంద్ ఆ విద్యార్థులను గలీజ్ మాటలు తిడుతున్నాడు రేవంత్ రెడ్డి. ఇదే విద్యార్థులు రాబోయే రోజుల్లో నిన్ను బొంద పెట్టేదాకా వదలరు. వాళ్ళకు తోడు బీజేపీ
దాని కారకుడు నువ్వైతే రేవంత్ రెడ్డి ఖబర్దార్.
ఎల్లప్పుడూ తోడుండి నిన్ను అంత ఇబ్బంది తిడతామని ఈరోజు హెచ్చరిస్తున్నాం. మీకు ఎంతవరకు కరెక్ట్? సిగ్గులేని కాంగ్రెస్ ప్రభుత్వము. ఖబర్దార్ ఖబర్దార్. We want we want justice.
కాల్లో
We want justice. Revanth Reddy down down. Revanth Reddy down down. రెండు సంవత్సరాలు అవుతుంది. రెండు సంవత్సరాల నుంచి విద్యార్థులకు ఉద్యోగులకు ఒక్క నోటిఫికేషన్ విడుదల చేయలేదు. ఇరవై ఐదు వంద మూడు వేల నిరుద్యోగ భృతి అన్నావు, ఇరవై ఐదు వందలు మహాలక్ష్మి పథకం అన్నావు. నువ్వు ఇచ్చిన ఆరు గ్యారంటీలో ఒక్క గ్యారంటీ నెర నెరవేర్చుకోలేని ఓ అసమర్థత కాంగ్రెస్ ప్రభుత్వమా? నీకు సిగ్గుండాలి, నీకు సిగ్గుండాలి. విద్యార్థులు విద్యార్థులు ఏం తప్పు చేశారని ఆ వాళ్ళను అరెస్ట్ చేసి నిర్బంధించారు. విద్యార్థులు
చూస్తున్నాం.
అని అంటాడు, నువ్వేంద్రా అని అంటాడు. అంటే ఒక చదువుకున్న వ్యక్తికి గౌరవం ఇలా లభించేది తెలంగాణలో? ఒక్కొక్కరు ఐఏఎస్ ఐపీఎస్ కోసం గ్రూప్స్ కోసం ప్రిపేర్ అవుతున్నారండి. ఎంత పెద్ద పెద్ద పోస్టుల కోసం వాళ్ళు ప్రిపేర్ అవుతుంటే వాళ్ళ వాళ్ళపైన మీ మీ చర్యలు తీసుకునేది. మీ వెనకాల ఉన్న వాళ్ళందరూ గుండాలు, వాళ్ళపైన చర్యలు తీసుకొని, మీ వెనకాల ఉన్న వాళ్ళు భూ కబ్జాదారులు, వాళ్ళ మీద చర్యలు తీసుకొని, మీ వెనకాల ఉండేది పెద్ద పెద్ద స్కామ్స్ చేసి దందాలు చేసి ఆత్మహత్యలు చేసి అందరినీ చంపి హత్యలు చేసి చంపి పడేసి పెద్ద రౌడీల పార్టీ కాంగ్రెస్ పార్టీ. వాళ్ళపైన నువ్వు చర్యలు తీసుకో.
ఇలాంటి వాళ్ళపైన, పేద విద్యార్థుల పైన, నిరుద్యోగుల పైన నువ్వు కక్ష సాధింపు చర్యలు చేసి వాళ్ళని ఇష్టం వచ్చినట్టు కొట్టి అరెస్ట్ చేస్తున్నావు. వాళ్ళకు వాళ్ళకు నెలకు కొంత ఖర్చు అవుతుంది. వాళ్ళకు ఉద్యోగం లేక ఒక భారం అయితే, ఊళ్ళో పరిస్థితులు బాగాలేక ఒక భారం. పార్ట్ టైం జాబులు చేసి జాబులు చేసి సంవత్సరాలు తరబడి అశోక్ నగర్లో ఇడ జా చదువుకుంటుంటే వాళ్ళపైన నువ్వు ఇంత ముందున్న బీఆర్ఎస్ ప్రభుత్వం అలానే చేసినంటే నువ్వు కూడా అదే పని చేస్తున్నావు. అరే పదేళ్ళు నా జీవితం నాశనం అయిందిరా, ఈ కాంగ్రెస్ వస్తే ఇక బాగుపడతాం రా అంటే నువ్వు చేసేది ఏంటి?
బీజేవైఎం కొట్లాడుతూనే ఉంటది. బీజేవైఎం నిరుద్యోగుల పక్షాన ఎప్పుడు ఉంటానని నేను చెప్తున్నాను. మీరు చూసారండి, కనీసం మాట్లాడండి.
ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి,
ఖబర్దార్ రేవంత్ రెడ్డి, బీజేవైఎం ఎప్పుడు నిరుద్యోగుల పక్షాన ఉంటుందని కొట్లాడుతున్నాను.
ఖబర్దార్ సీఎం, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, డౌన్ డౌన్ కాంగ్రెస్.
ఎంతవరకు అండి కనీసం చూసారండి మన తెలంగాణ అంటే ఏంది? ఎన్నో ఎన్నో ప్రజల ఎన్నో ప్రజల రక్తానితో తడిసినటువంటి గడ్డ ఇది. ఒక తెలంగాణ ప్రజలని ఇగో ఈ విధంగా అరెస్ట్ చేస్తారు. ప్రజా ప్రజల కోసం మేము కొట్లాడదండి. మా బీజేవైఎం ప్రజల పక్షాన్ని ఉంటది, నిరుద్యోగుల పక్షాన్ని ఉంటది. నిరుద్యోగుల పేరు మీద చెప్పి ఈరోజు అధికారంలో వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కనీసం నిరుద్యోగులను పట్టించుకోవట్లేదు. ఈ రోజు అసెంబ్లీ చూసుకున్నట్లయితే ఆ మంత్రులు సిగ్గులేని మంత్రులు ఇంకా సమయం పడుతుందంట.
తమ్ముడు తమ్ముడు ఇట్రా తమ్ముడు గణేష్ భాయ్ గణేష్ భాయ్.
ఏయ్! ఆగరా భాయ్! ఆగు! ఆగు! జరుగు! జరుగు!
సరే
ఏం సార్ ఇది? మాట్లాడి సార్ ఏంటి? తాడు కిందకే వెళ్ళన్నా. జరా సార్ ఒక నిమిషం సార్, అయిపోయింది. ఆగు. ఏయ్! ఆగరా భాయ్! ఆగు. ఆగు. ఆగమా. ఈరోజు భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో నిన్న అక్రమంగా నిరుద్యోగులను అరెస్ట్ చేసి వారి పైన లాఠీ చార్జ్ చేయడం జరిగింది. నేను రేవంత్ రెడ్డిని ప్రశ్నిస్తా ఉన్నా, రేవంత్ రెడ్డి అధికారంలోకి రాకముందు అనేక ప్రదక్షిణలు ఇదే నిరుద్యోగుల కింద వేయలేవా? నీకు నిరుద్యోగులు అంటే చులకనా? ఆ రోజు నిరుద్యోగుల ఓట్లు తీసుకొని ఈ కాంగ్రెస్ పార్టీ హైదరాబాద్లో
పెద్ద పెద్ద ఉద్యోగాలు ఇస్తామని చెప్పి, సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఈరోజు ప్రజలను మోసం చేసింది, విద్యార్థులను మోసం చేసింది. మేము వారి పక్షాన మాట్లాడడానికి వస్తే అన్యాయంగా ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన చెంచాలు, పోలీస్ చెంచాలు మా పైన లాఠీచార్జ్ చేస్తూ ఉన్నారు. ఇది ఎక్కడ అన్యాయం? విద్యార్థుల కోసం ఉద్యోగాలు ఇవ్వమని ఇదే కాంగ్రెస్ పార్టీ.
అందరికీ గవర్నమెంట్ అందరికీ గవర్నమెంట్ ఉద్యోగాలు సాధ్యం కాదని చెప్పేసి మన మంత్రి శ్రీధర్ బాబు చెప్తున్నారు.
మరి ఆ రోజు నీకు అర్థం కాదా? అధికారం రాకముందు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాం, మూడు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి విద్యార్థులను మోసం చేసి ఈరోజు అనేక మంది విద్యార్థులు లాఠీచార్జ్ చేస్తున్నాడు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
విద్యార్థులతో చెలగాటమా? విద్యార్థులతో చెలగాటమా?
మనం తెలంగాణ తెచ్చుకుంది నీళ్లు, నిధులు, నియామక నియామకాలు అనే ట్యాగ్లైన్ మీద మనం తెలంగాణ తెచ్చుకున్నాం. ఆ రోజు జర్నలిస్టులు, విద్యార్థులు, నిరుద్యోగులు, అనేక పార్టీల నాయకులు, కార్యకర్తలు అందరు కలిసి ఒక్కతాటిపైకి వచ్చి మనం తెలంగాణ తెచ్చుకుంటే మన మన బతుకులు మారుతాయి, మన నీళ్లు మనకు వస్తాయి, మన నిధులు మనకు వస్తాయి, మన నియామకాలు మనకు వస్తాయి అని చెప్పేసి ఆ రోజు పన్నెండు వందల మంది విద్యార్థులు బలిదానం చేసి తెలంగాణ సాధించుకుర్రు. తెలంగాణను సాధించుకుంటే తెలంగాణను సాధించుకున్నాక పది సంవత్సరాలు అనేక ఇబ్బందులకు గురయ్యారు గత బీఆర్ఎస్ పరిపాలనలో. అసలు సొంత ప్రయోజనాల కోసం, స్వార్థం కోసం టీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఆ రోజు తెలంగాణను ఒక ముసుగు తొడుక్కొని అధికారంలోకి వచ్చిందో, అధికారంలోకి వచ్చినాక సొంత ప్రయోజనాల కోసం బీఆర్ఎస్ పార్టీగా మార్చుకొని తెలంగాణ అస్తిత్వానికి దూరమైన పార్టీ ఇలా బీఆర్ఎస్ పార్టీ. అదే రకంగా ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న అరాచకాలని, ప్రజల అవసరాలని వీళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆశయంగా మార్చుకొని అనేక మాయమాటలు చెప్పి ఇదే లైబ్రరీలల్లా, ఇదే అశోక్ నగర్లల్లా వాళ్ళ అగ్రనాయకుడు రాహుల్ గాంధీతో కలిసి రేవంత్ రెడ్డి తిరిగి ఇదే విద్యార్థుల, నిరుద్యోగుల కాళ్ళు పట్టుకొని ఓట్లాడుకొని ఇలా గద్దెనెక్కినటువంటి పరిస్థితి. ఎవరి కాళ్ళు అయితే పట్టుకొని ఈరోజు గద్దెనెక్కిండో అదే విద్యార్థుల, అదే నిరుద్యోగుల కాలర్ పట్టుకొని ఇలా అరెస్టులు చేస్తున్న పరిస్థితి ఇలా మన తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కారు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, అనేక మంది రాజులు వచ్చారు, అనేక మంది రాజ్యాలు ఏర్పడ్డాయి, కానీ నైజాంలో నిజాముని తరిమి కొట్టినటువంటి ప్రాంతం తెలంగాణ ప్రాంతం. ఈ విషయం గుర్తుపెట్టుకొని నిజాముని పైజాముడ కొట్టినటువంటి ప్రాంతం తెలంగాణ ప్రాంతం.
రెండు లక్షల ఏదైతే తెలంగాణ గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీ ఇచ్చిందో ఎన్నికల కంటే ముందు, ఆ ఎన్నికల హామీలన్నీ నెరవేర్చాలి, నిరుద్యోగ భృతి ఇవ్వాలి, నిరుద్యోగులు రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వాలి. ముఖ్యంగా ఏంటంటే జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలి. అనేక మంది విద్యార్థులు ఈరోజు చదువుకొని మూడు నాలుగు సంవత్సరాలు డిగ్రీలు అయిపోయి పీజీలు అయిపోయి కూడా రోడ్ల మీద పడి కూలీ కూలీ పని చేసుకోవాల్సిన పరిస్థితి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డది.
నిన్న సీ నిన్న C M Revanth Reddy shopping mall opening కూడా వచ్చిండు.
కాబట్టి
మరి ఇదే చిక్కడపల్లి.
ఇదే చిక్కడపల్లికి షాపింగ్ మాల్కి వచ్చిన రేవంత్ రెడ్డికి ఈ లైబ్రరీకి వస్తేందుకు కనీసం మొహం లేదు. ఈరోజు ఇక్కడికి వస్తే విద్యార్థులు నిరుద్యోగులు తరిమి కొట్టే పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డికి ఏర్పడ్డది.
షాపింగ్ మాల్ ఎందుకు వచ్చిండా? కమిషన్ వస్తే కూడా ఓపెనింగ్ వచ్చిండు.
మాట్లాడాను ఒక మాట.
అందరికి తెలిసిన విషయమే, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది నీళ్లు నిధులు నియామకాల కోసం. గతంలో విద్యార్థులు ఎంత కొట్లాడిర్రో తెలంగాణ రాష్ట్రం కోసం, ఎందుకంటే వాళ్ళ భవిష్యత్తు మారుతుంది, రానున్న తరాల భవిష్యత్తులో ఉన్న అందరికీ ఉద్యోగాలు వస్తాయని చెప్పి అందరూ ఎంతో పోరాటం చేసి సాధించుకున్న తెలంగాణలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే రకంగా మోసం చేసిందో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే మోసం చేసింది. వాళ్ళని అడ్డం పెట్టుకొని ఈరోజు ఎవరైతే ఆ రోజు ఉద్యమంలో పెట్టి ముంగట నడిపించి ఈరోజు ఒకడు ఎమ్మెల్సీ అయ్యిండు, ఒకడు మంత్రి అయ్యిండు, ఒకడు జిల్లాల అధ్యక్షులు అయ్యారు, అందరూ మీరు మీరు సెటిల్ అయ్యారు. మరి ఉద్యోగాల పరిస్థితి ఏంది, నిరుద్యోగుల పరిస్థితి ఏంది? ఆఖరి గ్రూప్ వన్ నోటిఫికేషన్లలో కూడా గ్రూప్ వన్ సంబంధించిన దాంట్లో కూడా అన్యాయం చేసిరు. ఆఖరికి గ్రూప్ వన్ సంబంధించి కూడా అమ్ముకునే దగ్గరకు వచ్చారు మీరు. ఇలాంటి కఠినమైన నిర్ణయాల్లో జాబ్ క్యాలెండర్ ఈరోజు రాహుల్ గాంధీని తీసుకొచ్చి ఈడ మీరు రాహుల్ గాంధీని తీసుకొచ్చి ఈడ మీరు అశోక్ నగర్లో నిరుద్యోగులతో సమావేశాలు ఏర్పాటు చేశారు. మరి ఈరోజు ఏమైంది మరి మీదంతా? ఈరోజు నిరుద్యోగులని కాలర్లు పట్టుకొని అరెస్ట్ చేసుకుంటా కొట్టుకుంటా తీసుకుపోతూ ఎలా అయితే చేస్తారో పోలీసు వాళ్ళు నిన్న మాట్లాడిన మాటలు కూడా మీడియాలో అందరికి చూసారు. ముండా కొడుకులు అని చెప్పి పదాలు జాలాలు ఏవైతే ఉన్నాయో, అంటే నిరుద్యోగుల పట్ల ఇంత చిన్న చూప ఎందుకు? వాళ్ళ పోరాటాలు మర్చిపోయారా? కాంగ్రెస్ పార్టీ ఒక్కసారి అధికారం చేపట్టినాక ఈరోజు రెండు సంవత్సరాలు గడుస్తుంది. మేము రాగానే ప్రియాంక వాడ్రా ద్వారా నువ్వు ఏం హామీ ఇచ్చినావు? ఎల్బీ స్టేడియంలో ఏం హామీ ఇచ్చినావు? ప్రియాంక వాడ్రా వచ్చి నిరుద్యోగులకి జాబ్ క్యాలెండర్తో పాటు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పినావు. ఈ రోజు వరకు రెండు సంవత్సరాలు గడిచిపోయింది.
మంత్రి శ్రీధర్ బాబు మంత్రి శ్రీధర్ బాబు జాబ్స్ ఇవ్వలేమని చెప్పేసి అంటారు.
జాబ్ క్యాలెండర్ ఏది? నిరుద్యోగులు జాబ్స్ ఇవ్వలేమని చెప్పి శాతగాని ప్రభుత్వం అని ఒప్పుకోరి, మరి దిగిపోరి మీరు శాత కాకపోతే అంటారు కదా, పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు కదా మీరంతా. శాతగాని ప్రభుత్వం అని వదిలేసేరు మరి మీతో కానప్పుడు చెప్పేసారు విద్యార్థులు ఆగ. మరి అటువంటప్పుడు జాబులు అమ్ముకోనికైతే మీకు అంత ధైర్యం సరిపోయింది. గ్రూప్ వన్ సంబంధించి ఎన్ని జాబులు అమ్ముకోరు మీరు, ఎన్ని గణం నిర్ణయాలు తీసుకురు మీరంతా?
అంటే నిరుద్యోగులు సానుకూలంగానే ఉన్నారు కానీ ప్రతిపక్షాల వాళ్ళని రెచ్చగొడుతున్నారని చెప్తా ఉన్నారు.
అంటే ఇప్పుడు లోపల గేట్లు వేసి తాళాలు వేసింది ఎవరికి, ఎవరిని తాళాలు వేసి లోపల ఆపారు అంటే వాళ్ళ ఖైదీలా? వాళ్ళు నిరుద్యోగులు కాదా? మరి వాళ్ళు చదువుకునేటోళ్ళు కాదా? వాళ్ళని గేట్లు వేసి తాళం వేసింది. మరి ఈరోజు మీడియా వాళ్ళందరూ కూడా కవరేజ్ చేసిరే, మరి వాళ్ళని తాళాలు వేసి ఎందుకు ఆపారు? మొన్న ధర్నాలు వేసింది ఏ పార్టీ కండువా కప్పుకున్న విద్యార్థి కండువా కప్పుకొని చేసిండు? మరి ఇవన్నీ జూటా మాటలు, ప్రభుత్వానికి శాత కాదు కాబట్టి ప్రతిపక్షాల మీద వేసి ఈ ప్రభుత్వాలు చేస్తున్నాయి. ఏం లేదు, మేము మంచిగా పైన మంచిగా బంగారు పూత పూసిండు, లోపలంతా ఇత్తడి పెట్టినట్టు ఇదంతా ప్రభుత్వం నటిస్తుంది. మొత్తం అంతా బంగారమే, తెలంగాణ ప్రభుత్వమే బంగారమయమన్నట్టు మాట్లాడుతుంది. కాబట్టి దీని దృష్ట్యా దీని దృష్ట్యా మీడియా ద్వారా గతంలో రెండు వేల తొమ్మిదిలో కానీ మొన్న టీఆర్ఎస్ ప్రభుత్వం దిగిపోవడానికి ఎంత మీడియా కారణమైందో ఆ మీడియా ఈరోజు కూడా వాళ్ళ కోసం సహకరించాలని చెప్పి కోరుతున్నాను.